ఇదేందిరా మామ, ఆగో గీ రైతన్నను చూడుర్రి, మంచిగా సీసీ కెమెరాలు పొలం కాడ ఫిట్ చేపించుకొని ఇంట్లో నుంచే చూస్తాండు కదా, ఎవరు అత్తాలు ఎవరు పోతాలు అని. ఆవు మళ్ళా ఇవాళ రేపు సెక్యూరిటీ అనేది మస్తు ఇంపార్టెంట్లో. ఎందుకంటే పొలం కాడ ఉన్న మోటార్లు స్టార్టర్లు దొంగలు ఎత్తుకపోతున్నారు. ఇక ఎత్తుకవేంది ఎవరో కూడా మనకు తెలియదు అనుకోర్రి. ఇక మరి పక్క పొంటోళ్ళని ఎవరినన్నా అడిగినా సుతాలు మేము దొంగల లెక్క కనబడుతున్నామా అంటారు. అయితే సీసీ కెమెరాలు ఫిట్ చేసుకోవాలని ఉన్నది కానీ ఎవరిని కాంటాక్ట్ అవుడు అక్క అంటే మన MILAAN GROUP వాళ్ళు ఉన్నారు. వాళ్ళు సీసీ కెమెరాలు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఎక్కడికన్నా వచ్చి ఫిట్ చేస్తారు. ఉత్త సీసీ కెమెరాలే కాదు, ఇక్కడ సోలార్ సీసీ కెమెరాలు సుతా ఉన్నాయి. అట్లనే ఈ సీసీ కెమెరాలలో సిమ్ వేసి మనం ఇంట్లో నుంచే మన ఫోన్తోనే ఆపరేట్ చేయొచ్చు. మన పొలం కాడికి కానీ చేను కాడికి కానీ ఎవరన్నా వస్తే మనం ఫోన్ల నుంచే మాట్లాడితే అది ఇక్కడ వినబడుతుంది కెమెరాలు ఉన్న కాడ. అట్లనే ఎవరన్నా మన పొలం కాడికి వస్తే ఇది వాళ్ళని వెంబడించుకుంటే వాళ్ళ ఫోటోలు తీసి మన ఫోన్కు పంపిస్తుంది, సైరన్ సుత మోగిస్తుంది. వాళ్ళు ఇన్స్టాగ్రామ్ పేజీని ఫాలో అయితే 5% డిస్కౌంట్ సుత ఇస్తున్నారు. ఇక వీడియో మీద వాళ్ళ నెంబర్ ఇచ్చిన జప్పన వాళ్ళకు ఫోన్ కొట్టుర్రి.